నమస్కారం. కమ్మటి కబుర్లకి స్వాగతం. ఈ మధ్యకాలంలో ఎక్కడ విన్నా మగపిల్లవాడికి సంబంధాలు చూడటంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని వింటున్నాం. మరి ఆడపిల్లలకి ఈ సమస్య లేదా అంటే ఏమో నాయిస్ ఎక్కువగా వినపడటం లేదు. అందుకే సమస్య ఉన్న చోటే పరిష్కారం దొరుకుతుందేమో విశ్లేషించి తెలుసుకుందాం. తల్లిదండ్రులు పిల్లల్ని కష్టపడి చదివిస్తారు. కొన్నిసార్లు హాస్టల్లో ఉంచి కూడా చాలా ఖర్చు పెడతారు. అందరికీ తెలుసు, టీనేజ్ పిల్లల్ని పెంచడం పులి మీద స్వారీ చేయటం లాంటిది. ఎక్కలేము, దిగలేము, వదలలేము, అలా వెళ్ళిపోవాలంతే. ప్రతి వారికి తమ పిల్లలు ఐఐటి కావాలనే ఆశ ఉంటుంది. దానికోసం మంచి ఇన్స్టిట్యూషన్లో చేర్పిస్తారు. బోలెడు ఫీజులు కడతారు. బాగా చదవాలని ఏసీ హాస్టల్లో కూడా పెడతారు. దీని మూలంగా చాలా డబ్బులు కూడా వెచ్చిస్తారు. అదే ఇంట్లో ఉంటే వేరే రూమ్ ప్రొవైడ్ చేసి ల్యాప్టాప్ కొనిచ్చి ట్యూషన్స్ పెట్టి చదివిస్తారు. వారి పిల్లలే వారికి ఒక్కొక్కసారి గెస్టులుగా మారుతారు. వాళ్ళని వంటింట్లో కూడా రానియరు. అన్నీ రూమ్లోనే సరఫరా అవుతాయి. వారికి టైం వేస్ట్ అవ్వకూడదు అనే సదుద్దేశంతో ఇంటి పని కూడా చెప్పరు. ఇలా వారు ఇంటి వారికి ఇంటి పనికి దూరం అవుతారు. ఎలాగూ అందరికీ ఐఐటి రాదు కాబట్టి ఏదో ఒక ఇంజనీరింగ్లో జాయిన్ అవుతారు. అలా 4 ఏళ్ళు గడిచిపోతాయి. ఇంటర్లో ఉన్న ఫోకస్ ఇక్కడ ఉండదు కాబట్టి బ్యాక్లాగ్స్ ఉంటాయి చాలామందికి. మొత్తం మీద ఇంజనీరింగ్ పూర్తి చేస్తారు. క్యాంపస్ సెలక్షన్ కూడా ఒక ఐవాష్ కాబట్టి బ్యాక్లాగ్స్ లేని వారిని ముందుగా వరిస్తాయి. ఆ ఫస్ట్ లిస్ట్లో అమ్మాయిలు ఎక్కువగా ఉంటారు. తర్వాత లిస్ట్లో తక్కువ జీతాలకి చాలామంది కాంప్రమైజ్ అవుతారు, ఊరికే కూర్చోవటం ఎందుకు అని. అబ్బాయిల్లో 90% దాటిన వాళ్ళు, బ్యాక్లాగ్స్ లేని వాళ్ళు ఫస్ట్ లిస్ట్లో ఉంటారు. మంచి కంపెనీల్లో జాయిన్ అవుతారు లేదా విదేశాల్లో సెటిల్ అవుతారు. ఇక మీడియోకర్గా ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో జాయిన్ అవుతారు లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ తీసుకుంటారు. వారికి చదువుకోవటానికి అమర్చుకున్న రూమ్లోనే ఉద్యోగం కూడా కొనసాగుతుంది. రోజులో దాదాపు 12 గంటలు అక్కడే ఆ రూమ్లోనే గడుపుతారు. వర్క్ ఫ్రమ్ హోమ్లో పని మరీ ఎక్కువగా ఉంటుంది. అన్ని గంటలు కదలకుండా కూర్చోటం వలన, ఫిజికల్ ఎక్సర్సైజ్ లోపించటం వలన కాస్త ఒళ్ళు పొట్టా వస్తాయి చాలామందికి. తల మీద జుట్టు తగ్గింది కదా అని గడ్డం పెంచుతారు. దీంతో కొంత ఏజ్డ్గా కనిపిస్తారు. అలా గదుల్లోనే మగ్గిపోవటం వలన నలుగురితో కలవటం, మాట్లాడటం కష్టంగా, అయిష్టంగా మారుతుంది. ఇది ఒక పర్సనాలిటీ ట్రైట్గా మారిపోతుంది. ఈ నేపథ్యంలో వెనక్కి తిరిగి చూసుకుంటే వయసు 30కి తగులుతూ ఉంటుంది.
అప్పుడు మొదలవుతుంది పెళ్లి హడావిడి. ఇక తల్లిదండ్రులు మ్యాట్రిమోనీ సైట్స్కి డబ్బులు కడతారు. అవి పక్కా కమర్షియల్ కాబట్టి ఓ 10 మంది అమ్మాయిల ప్రొఫైల్స్ మాత్రమే అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మ్యాట్రిమోనీ వారికి తెలుసు ఈ మ్యాచ్ అవదని, అయినా చెప్తారు. లేదా గోల్డెన్, ప్లాటినం ప్లాన్స్ తీసుకోమంటారు. అదంతా ఒక బిజినెస్. ఇదివరకు రోజులు కాదు కాబట్టి పెళ్లి చూపులు అవి ఏమీ ఉండవు. ముందుగా అమ్మాయి అబ్బాయి ఆన్లైన్లో జూమ్ లింక్లో మాట్లాడుకుంటారు. ముందుగా వారికి నచ్చితే చూద్దాంలే అని తల్లిదండ్రులు అనుకుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. అమ్మాయిలు ఈ విషయంలో పిచ్చ క్లారిటీతో ఉన్నారు. వారికి ఎలా మాట్లాడాలి, ఏ షరతులు విధించాలి, ఫైనాన్స్ ఎలా మేనేజ్ చేయాలి, ఒకవేళ పెళ్ళైతే పిల్లల్ని ఎప్పుడు ప్లాన్ చేయాలి, అసలు తమ ఇంట్లో ఎవరు ఉండాలి, ముఖ్యంగా ఆమె తల్లిదండ్రుల బాధ్యత, ఆమె శాలరీ దేని మీద ఇన్వెస్ట్ చేయాలి, ఇలా చాలా విషయాల్లో మంచి క్లారిటీతో ఉన్నారు. వాళ్ళ క్వశ్చన్ పేపర్కి ఆన్సర్ చేయటానికి మన వాళ్ళు తడబడుతున్నారు. ఊ అనటము, I will see అనటము, నో ఐడియా అనటము జరుగుతోంది. వీళ్ళ ఆన్సర్స్ పేరెంట్స్తో డిస్కస్ చేయకుండా చెప్పలేరు. ఉదాహరణకి ఒక అమ్మాయి అంటుంది, నేను మా అమ్మ వాళ్ళ కోసం ఒక అపార్ట్మెంట్ కొన్నాను, దాని ఈఎంఐ నేనే కడుతున్నాను, వాళ్ళు అందులోనే ఉంటారు. మా నాన్నగారికి ప్రైవేట్ కంపెనీ కాబట్టి పెన్షన్ రాదు, అందుకని వారికి నా శాలరీలో కొంత అమౌంట్ పంపాలి అంటుంది. ఈఎంఐ కట్టి వారికి పంపిస్తే ఇక నీ శాలరీలో ఎంత మిగులుతుంది అని వెంటనే అడగలేరు. అడిగితే డబ్బు మనిషి అంటారు. అడగకపోతే నా ఒక్క జీతం మనకు సరిపోతుందా అనే డౌటు, తనకి కూడా అదే పరిస్థితి కదా అనే మరో డౌటు. ఇలా సందిగ్ధంలో ఐసీ అంటాడు. ఆ అమ్మాయి నిజమే చెప్పిందో తనని టెస్ట్ చేయడానికి చెప్పిందో తెలియదు. ఈ అనుమానంలోనే మరొక అమ్మాయితో ఇంటర్వ్యూ. ఆ అమ్మాయి ఇలా అంటుంది, నేను చిన్నప్పటి నుంచి చదువులోనే గడిపాను, కష్టపడి ఐఐటి సాధించాను, ఆ వెంటనే ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. మనకి పెళ్ళైన అనదర్ 5 years no children, నాకు ప్రమోషన్ డ్యూ ఉంది, అది అయ్యాకే ఆలోచిద్దాం. ఇంకో విషయం ఏంటంటే నాకు వంట ఇంటి పని రాదు, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి, కావాలంటే మీ మదర్ని తెచ్చుకో అని రాయితీ ఇస్తుంది. మనవాడు ఏం చెప్తాడు చెప్పండి? ఐసీ అనక తనకి ఏ పని రాదు, ఇక వాళ్ళ అమ్మని ఇంటి పనికి పిలవగలడా? ఫలితం మరొక ఇంటర్వ్యూ. ఇంకొక అమ్మాయి అంటుంది, నా శాలరీ మొత్తం సేవింగ్స్కి, నీ శాలరీ మొత్తం ఇంటి ఖర్చుకి, as a bread winner husband కదా అంటుంది. ఇంకొక అమ్మాయి, హైదరాబాద్ వదిలి నేను రాను, రేపు పిల్లలు పుడితే మా అమ్మ చూసుకోవాలి కదా, పేరెంట్స్కి దూరంగా నేను ఉండలేను అంటుంది. ఇలా రకరకాల చిక్కుముడులతో, సమాధానాలు తెలియని ప్రశ్నలతో సతమతమవుతున్నారు మగపిల్లలు.
దీనికంతా మారుతున్న యువతరం, వారి ఆలోచనలు, ఆడపిల్లలు కూడా మగవారి కంటే ఎక్కువ సంపాదించటం, వారికి ఉన్న క్లారిటీ, దానిని ధైర్యంగా ఎక్స్ప్రెస్ చేయగలగటం, ఇలా ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మగపిల్లవాడు వారి పేరెంట్స్లో పెద్దగా మార్పు రాలేదు, లేదా వచ్చిన మార్పు సరిపోవటం లేదు. కట్నం వద్దంటారు, పెళ్లి గ్రాండ్గా చెయ్యాలంటారు, అదైనా ఖర్చేగా అంటారు ఆడపిల్లలు. అమ్మాయి మా ఇంట్లో కలిసిపోవాలి అంటారు, పొద్దున్నే లేవాలంటారు, వంట రావాలంటారు, ఇంటి పని తెలియాలంటారు, అన్నింటికంటే ముఖ్యంగా తన తల్లిలా ఉండాలంటాడు. తనలాగే పోటీ పరీక్షలు రాసి చదువుకుని కష్టపడిన అమ్మాయికి తన తల్లి చేసిన వంటలా ఎలా చేయగలదు, ఆ ఓర్పు నేర్పు ఎలా ఉంటుంది అని ఆలోచించరు. ఎవరి గదుల్లో వారు చదువుకుంటున్న రోజుల్లో అందరితో కలిసిపోవటం ఎలా సాధ్యమవుతుంది? కొంత క్లారిటీ మగపిల్లల్లో వారి పేరెంట్స్లో కూడా రావాలి. వారికి ఏం కావాలో ముందుగా డిసైడ్ అవ్వాలి. అన్నీ కోరుకోకూడదు. అమ్మాయి అందంగా ఉండాలా, ఉద్యోగం చెయ్యాలా, ఇంటి పట్టున ఉండాలా, పేద పిల్లైనా పర్వాలేదా, ఇంట్లో అందరికీ వండి పెట్టి సహాయంగా ఉండాలా, ఆస్తిపరురాలై ఉండాలా, బావమరుదులు ఉండాలా, ఒక్కతే అమ్మాయి కావాలా, ఏది కోరుకున్నా దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ముందుగా స్టడీ చేయాలి. అన్నిటికంటే ముందుగా పేరెంట్స్తో కూర్చుని డిస్కస్ చేసుకోవాలి. ఫ్రెండ్సు వారి అనుభవాల్ని పక్కన పెట్టాలి. ఇవి నా రిక్వైర్మెంట్సు, మనకి ఇవి ఉంటే చాలు, ఇవి లేకపోయినా పర్వాలేదు అని నిర్ణయించుకోవాలి. అన్నీ కావాలనుకుంటే అందరికీ దొరకవు. ముందుగా మన అస్త్రాలన్నీ రెడీ చేసుకోవాలి. ప్రశ్న వచ్చాక సమాధానం వెతుక్కోకూడదు. నాకు ఇవి కావాలి, ఇవి వద్దు అని క్లియర్గా ఉండాలి. దాని మీద నిలబడాలి కూడా. అప్పుడే గౌరవం ఉంటుంది. ఈసారి ఛాన్స్ మీరు తీసుకోండి. అమ్మాయిలు డిమాండ్ చేస్తున్నారు అనకుండా మీ చాయిస్ ఏమిటో చెప్పండి. అప్పుడు వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. బై the way, కాస్త ఫిజికల్ అపియరెన్స్ మీద కూడా ధ్యాస పెట్టండి. ఈసారికి ఇలా ప్రయత్నించి చూడండి. మీ ఐడియాస్ని, అభిప్రాయాల్ని, అనుభవాల్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఏమో మన వల్ల మరికొందరికి మేలు చేకూరితే మంచిదే కదా. ఉంటాను, సెలవు. మీ లత పెమ్మరాజు.